ఐపీఎల్ అంటేనే కమర్షియల్ లీగ్. ఫ్రాంచైజ్ ఓనర్లు కోట్లాది రూపాయలు ఆటగాళ్లపై పెట్టుబడి పెడుతూ ఉంటారు. తమ అంచనాలకు తగ్గట్టే విజయాలను ఆశిస్తూ ఉంటారు. కానీ గెలిచే మ్యాచ్ చేజారినప్పుడు కోపం వచ్చినా దానిని బహిరంగంగా మాత్రం వ్యక్తపరచకూడదు. ఈ విషయంలో లక్నో ఫ్రాంచైజ్ ఓనర్ సంజీవ్ గోయంకా పలుసార్లు కంట్రోల్ కోల్పోతున్నారు. హద్దుమీరి ప్రవర్తిస్తూ గ్రౌండ్లోని కెప్టెన్లపై కోప్పడుతున్నారు. గత సీజన్లో కేఎల్ రాహుల్ పై సంజీవ్ గోయంకా అరిచిన వీడియో వైరల్ గా మారిన విషయాన్ని ఎవ్వరూ మర్చిపోలేదు. ఇప్పుడు ఢిల్లీ చేతిలో ఓటమి తర్వాత లక్నో కెప్టెన్ పంత్ పైన దాదాపు ఇదే తరహాలో ఆగ్రహం వ్యక్తం చేయడం హాట్ టాపిక్ గా మారింది. పంత్కు Lucknow owner Sanjeev Goenka strong warning ఇచ్చినట్లు సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతున్నాయి. లక్నో సూపర్ జైంట్స్ తో ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఒక్క వికెట్ తేడాతో గెలిచింది. మిడిల్ ఆర్డర్లో వచ్చిన అశుతోష్ శర్మ భయంకరమైన బ్యాటింగ్ తో చెలరేగాడు. దీంతో సులభంగా గెలిచే లక్నో సూపర్ జైంట్స్ ఢిల్లీ క్యాపిటల్స్ చేతిలో ఓడిపోవలసి వచ్చింది. అయితే ఈ ఓటమితో లక్నో ఓనర్ సంజీవ్ గోయంకా చాలా అసంతృప్తిగా కనిపించాడు. మ్యాచ్ పూర్తయిన తర్వాత లక్నో సూపర్ జైంట్స్ కెప్టెన్ రిషబ్ పంత్ చాలా సీరియస్ గా ఏదో మాట్లాడినట్లు వీడియో, ఫోటోలు వైరల్ అవుతున్నాయి. దీంతో కేఎల్ రాహుల్ ను గ్రౌండ్ లో నిలబెట్టి తిట్టినట్లు తాజాగా పంత్ కూడా గ్రౌండ్ లోనే క్లాస్ పీకుతున్నట్లు అర్థమవుతోంది. తన టీంకు ఎవరు కెప్టెన్ గా ఉన్నా సంజీవ్ గోయంకా ఇలానే అవమానిస్తారని ఫ్యాన్స్ మండిపడుతున్నారు. గతంలో మహేంద్ర సింగ్ ధోని, కేఎల్ రాహుల్ కూడా ఇలాంటి పరిస్థితే ఎదురైంది. మ్యాచ్ ఓడిపోతే చాలు మహేంద్ర సింగ్ ధోని కేఎల్ రాహుల్లపై ఆగ్రహం వ్యక్తం చేసేవాడు. ఇక గత సీజన్లో రాహుల్ గ్రౌండ్లోనే తిట్టిపోసినప్పుడు అందరూ ప్రత్యక్షంగా చూశారు. సన్ రైజర్స్ తో భారీ స్కోర్ను కాపాడుకోవడంలో అప్పుడు లక్నో బౌలర్లు విఫలమయ్యారు. దీంతో మ్యాచ్ ముగిసిన తర్వాత బౌండరీ లైన్ దగ్గరే రాహుల్ కు సంజీవ్ గోయంకా క్లాస్ పీకాడు. పలు కెమెరాలో ఇది స్పష్టంగా రికార్డ్ అయింది. చాలా మంది గోయాంక తీరును తప్పుపట్టారు. ఫ్రాంచైజ్ ఓనర్ గా కోపం, బాధ ఉండడం సహజమే అయినా మీటింగ్ పెట్టుకుని ఇన్సైడ్ మాట్లాడుకోవాలని పలువురు అభిప్రాయపడ్డారు. ఈ గొడవ తర్వాతే రాహుల్ ఆ ఫ్రాంచైజ్ కి గుడ్ బై చెప్పేశాడు. ఇప్పటికైనా సంజీవ్ గోయంకా ఇలా పబ్లిక్ గా కెప్టెన్లపై కోప్పడి వాళ్ళని అవమానించొద్దని పలువురు సూచిస్తున్నారు.